నమస్తే అండి. మనము marugumandu ఇలా ఒక్కసారి పెడితే చాలండి. ఈ marugumandu భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్తకోడల మధ్య గొడవ వచ్చినా, పిల్లలు మన చెప్పు చేతుల్లో రాకపోయినా అటువంటికి ఈ marugumandu అనేది ఒక్కసారి పెడితే చాలండి. పెట్టిన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళు మన వశమై మన చెప్పినట్టు మన చెప్పు చేతిలో వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. మనము marugumandu ఒకవేళ పెట్టడం అనేది ఛాన్సు ఒకవేళ లేకపోతే వారి యొక్క ఫోటోలతోటి శ్రీ అఘోర వశీకరణ పూజ కార్యక్రమం ద్వారా చేసి ఆ వ్యక్తిని కేవలం తొమ్మిది రోజుల్లోనే మీ చుట్టూ కుక్కలాగా తిరిగేలాగా చేస్తామండి. మీరు marugumandu చాలామంది దగ్గర తీసుకొని చాలా రకాలుగా మోసపోయి ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ marugumandu అనేది మా స్వయంగా మీరు మా దగ్గర వచ్చి తీసుకొని కూడా మీరు వెళ్ళవచ్చు. మనకి ఇంకోటి లిక్విడ్ వస్తుందండి, తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి రాయడము. మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.